ఈరోజు వంట జున్ను వండుకుందాం రండి. తెలిసిన పాప దుర్గా పాలు పంపించింది. పాలు పంపిస్తే జున్ను పాలు ప్రాణం లేచి వచ్చింది, వండుతున్నాను. ఒక వంతు జున్ను పాలు అవుతే రెండు వంతులు మామూలు పాలు పోసుకుని యాలక్కాయల పొడి, మిరియాల పొడి మరింత వెయ్యండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది యాలక్కాయల పొడి మిరియాల పొడి వల్ల. ఇది జాంగ్రీ పౌడర్, బెల్లం పౌడర్ అన్నమాట. ఇందులో బెడ్లు, మట్టి, ఇసుక ఏముండదు. రెండు ఫుల్గా దోశ గరిటెలు వేసేసి ఒక పావు గరిటె కూడా వేసాను. స్వీట్ సరిపోకపోతే చూసుకుని వేసుకుందాం. ఈ బెల్లంలో చాలా తీపి ఉంది, బాగుంది, నచ్చింది కూడా. ఇది కూడా మా అపార్ట్మెంట్లో అమ్మాయి తేజస్విని అమ్ముతుంది. కావాల్సిన వారు తెచ్చుకోవచ్చు, చూసిన వారు ఉంటే. తెలియనటువంటి వారు ఉంటే ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోండి. చూడండి, పాలు ఇలా చేతికి ఇలా చిక్కగా అంటుకుంటున్నాయంటే మరిన్ని నీళ్లు పోసుకోవచ్చు. కాసి చల్లార్చిన నీళ్లు పోయండి, అప్పుడు గట్టి పడుతుంది జిన్ను. నేను ఆ స్క్రిప్ అది క్లిప్ మిస్ అయిందన్నమాట. కాసి చల్లార్చి ఒక అర గ్లాస్ నీళ్లు పోసాను. పోసి యాలక్కాయల పొడి, మిరియాల పొడి అంటుకోకుండా ఉండడానికి నోటికి ఇలా వడపోసేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా ఉన్నా కూడా తుక్కు దూగర ఇలా వడపోసుకోవడంలో ఇదవుతుంది. ముందు పొయ్యి అంటించి గిన్నె పెట్టి అందులో మన ఇడ్లీకి పెట్టినట్టుగా కాస్త నీళ్ళు పోసి ఇలా మరగపెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పటికి అది మరుగుతుంది. తర్వాత ఇలా లోటా పెట్టేసుకుని కొంచెం వెల్తిగా పొయ్యండి, పొంగుతుంది. సిమ్లో పెట్టి గ్యాస్ మీద ఎప్పుడూ కూడా జిన్ను సిమ్లో పెట్టి ఇరవై నిమిషాలు వదిలేస్తే బ్రహ్మాండంగా ఉడుకుతుంది. చూడండి, సిమ్ము చూపిస్తున్నాను కదా, వెనకాల పొయ్యి అంటించి ఇలా సిమ్లో పెట్టి వదిలేస్తాను. ఇప్పుడు ఇరవై నిమిషాల్లో జిన్ను రెడీ అయిపోతుంది. ఇది ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని టెంప్టేషన్గా ఉంది నాకే, నాకు అంత ఇష్టం. చూసారా, పైకి పొంగింది, ఉడిపోయింది. ఇరవై నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఏలు పెట్టి నొక్కితే మనకు అర్థమైపోతుంది. మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అర్థమైపోతుంది. మీకు ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇంకొక చిట్కా చూపెడతాను. ఇరవై నిమిషాల తర్వాత చాకు గుచ్చండి అమ్మ, చాకు చూపెడతానండి. ఇలా నొక్కి చూస్తే అర్థమైపోతుంది. ఇలా తెలియనటువంటి వారు చాకు ఇలా గుచ్చారనుకోండి, అడుగును పాలుంటే చాకు అంటుకుంటుంది. అలా అంటుకోలేదంటే ఉడికిపోయిందని అర్థం. తీసేసి ఒక రెండు గంటల తర్వాత చూపెడుతున్నాను చూడండి, చక్కగా తోడుకుంది, బయటకు రాదు, అంత బాగుంటుంది. కేకుని మించి ఉంటుంది. మనకి పూర్వం ఇదే కేకు, జిన్నే కేకు. ఇప్పుడంటే కేకులు కేకులు అంటున్నారు, కేకులు ఏమీ లేవు మనకి, జిన్నే. ఎప్పుడు గేదెలు ఆవులు ఇంతే అప్పుడే కేకులు తిన్నట్టుగా ఫీల్ అయిపోయేవాళ్ళం. మరి మీకు పెట్టేస్తున్నాను, తినేయండి. పైన మిరియాల పొడి, యాలక్కాయల పొడి అద్భుతంగా ఉంది. అడుగుని ప్లెయిన్ తింటే సూపర్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, జన్మ తరించింది అనిపిస్తుంది. Thank you Durga, జున్ను పాలు ఇచ్చినందుకు. ఎప్పటికీ నేను మర్చిపోలేను, గుర్తుండిపోతావు నాకు. మరి మీరందరూ కూడా తినేసి ఎక్కడైనా దొరికితే చేసుకుని తిని ఎలా వచ్చింది తెలియపరచండి. Thank you.